ఇక రాను రాను ఆ మహిళలకి పురుషులకి అంటే లింగ నిష్పత్తిలో తేడాలు పెరిగిపోతూ ఉన్నాయి. సో మనం దానికి సంబంధించిన వార్తలు చూడవచ్చు. వెయ్యి మంది బాలురకు ఎనిమిది వందల తొంభై నాలుగు మంది బాలికలు. సో వెయ్యి మంది మగపిల్లలు ఉంటే ఎనిమిది వందల తొంభై నాలుగు మంది మాత్రమే ఆడపిల్లలు ఉన్నారు. రాష్ట్రంలో లింగ నిష్పత్తిలో వైరుధ్యాలు ఉన్నాయి. సో అత్యంత తక్కువగా వరంగల్ జిల్లాలో ఆరు వందల తొంభై ఎనిమిది మంది. సో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే I five గణాంకాలు వెల్లడి. సో రాష్ట్రంలో గత ఐదేళ్లలో పోలిస్తే మొత్తం జనాభాలో లింగ నిష్పత్తి అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే గత ఐదేళ్లతో పోలిస్తే అయితే అనుకూలంగానే ఉందట. ఆరేళ్లలో పిల్లల లింగ నిష్పత్తిలో చాలా వైరుధ్యాలు కనిపిస్తున్నాయి. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఫైవ్ ప్రకారం తెలంగాణలో సగటున ఆరేళ్లలోపు ప్రతి వెయ్యి మంది మగపిల్లలకు ఎనిమిది వందల తొంభై నాలుగు మంది ఆడపిల్లలు మాత్రమే ఉన్నట్టు రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ గణాంకాలు చెబుతున్నాయి. ఈ లింగ నిష్పత్తి అత్యంత తక్కువగా వరంగల్ జిల్లాలో ఆరు వందల తొంభై ఎనిమిది ఉండగా, ఎక్కువగా నిర్మల్ జిల్లాలో పదకొండు వేల పదకొండు వందల ముప్పై ఎనిమిది మంది బాలికలు ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర జనగణన విభాగం విడుదల చేసిన జనగ జనన మరణ లెక్కల ప్రకారం తెలంగాణలో సగటున ప్రతి వెయ్యి మంది బాలురకు తొమ్మిది వందల యాభై మూడు మంది బాలికలు ఉన్నారు. ఈ సంఖ్య రెండు వేల పదిహేడులో తొమ్మిది వందల పదిహేను, రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది బాలికలు ఉండగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి ఇది క్రమంగా పెరుగుకుంటూ వచ్చింది. అయితే ఈ పెరుగుతున్న అంతరాలు వాస్తవానికి నాకైతే ఈ ఈ లెక్కలు పెద్ద భయాందోళన కలిగించాల్సిన అంశం ఏం కాదు. ఎందుకంటే ఇండిపెండెంట్గా బతుకుతున్న రోజులు ఇవి. సో జనరేషన్ బాగా అడ్వాన్స్ అయిపోయింది. మహిళలు కానీ పురుషులు కానీ ఎవరి వాళ్ళు ఇండిపెండెంట్గా బతుకుతున్నప్పుడు మహిళలకి పురుషులకి మధ్య ఈ నిష్పత్తులు లెక్క పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు. సో ఖచ్చితంగా కలిసి జీవిస్తారు అనే గ్యారంటీ ఏం లేదు కాబట్టి సో ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా బతుకుతున్నప్పుడు ఎక్కువ మంది ఉంటే తక్కువ మంది అంటే నెక్స్ట్ జనరేషన్ పోవడానికి సో ఆ పెరుగుతున్న అంతరాలు అని చెప్పేసి మిగతా ఏడో పేజీలు ఉంది. సో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం ఫటాఫట్. ఇండిపెండెంట్గా బతుకుతురు, అట్లానే లివింగ్ రిలేషన్ అంటుర్రు. ఏ రకంగా చూసుకున్నా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో ఇగో చేపట్టిన లింగ నిష్పత్తిలో ఊహించినంత మార్పులు కనిపించడం లేదు. దాని ప్రధా దానికి ప్రధానంగా పెరుగుతున్న జనాభాతో పాటు సంతానలేమి సమస్యలు, పెళ్లి కాని వారి సంఖ్య పెరుగుతుండడం, యువత పిల్లల్ని కనడానికి ఆసక్తి కనబరచకపోవడం వంటి కారణాలు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒక ఒకవైపు తమకు వారసుడు కావాలనే భావన కొంతమందిలో బలంగా ఉండడం వంటి కారణాలు ప్రధానంగా చెప్తున్నారు. సో కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రసవాలకు సరైన వసతులు లేకపోవడం, మూఢ విశ్వాసాలు పాటించడం వంటి అంశాలు కూడా లింగ నిష్పత్తిలో మధ్యలో తేడాలకు కారణమవుతున్నాయి. ఈ మధ్యకాలంలో పట్టణాల్లో ఒకవైపు DINK dual income with no kids so culture పెరుగుతుంది. అంటే dual income with no kids అంటే ఇద్దరు సంపాదించాలి, పోరాటాలు ఉండద్దు అన్నట్టు. గ్రామీణ ప్రాంతాల్లో ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత కూడా మగపిల్లాడు పుట్టాలనే భావనతో ఇంకా పిల్లల్ని కంటున్నారు. ప్రినేటర్ లింగ నిర్ధారణ పరీక్షలను ఇండియాలో పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే నిషేధించినప్పటికీ పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోకపోవడం లేదు. సో జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఫైవ్ ప్రకారం మొత్తం జనాభాలో లింగ నిష్పత్తి అనుకూలంగా ఉన్నప్పటికీ రాష్ట్రంలో పిల్లల లింగ నిష్పత్తి సరిగ్గా లేదని గ్రామీణ ప్రాంతాల్లో తొమ్మిది వందల ఏడు, పట్టణ ప్రాంతాల్లో ఎనిమిది వందల డెబ్బై మూడు ఉంది. ఇతర వెనుకబడిన తరగతులలో పిల్లల లింగ నిష్పత్తి తొమ్మిది వందల ఆరుగా ఉండగా షెడ్యూల్డ్ కులాల సంఘంలో కేవలం ఎనిమిది వందల ఎనభై ఏడు ఉండగా షెడ్యూల్డ్ తెగలో ఎనిమిది వందల నలభై ఏడు వద్ద ఇంకా తక్కువగా ఉంది. సో బాలికల సంఖ్య తక్కువగా ఉన్న జిల్లాలు ఆరేళ్లలోపు ప్రతి వెయ్యి మంది బాలలకు. సో వెయ్యి మంది మగ పోరగాళ్లకు బాలికల సంఖ్య తక్కువగా ఉన్న జిల్లాలు ఇవి. వరంగల్ ఆరు వందల తొంభై ఎనిమిది మంది బాలికలు ఉన్నారు. నాగర్ కర్నూలులో ఏడు వందల డెబ్బై ఒకటి, వికారాబాద్లో ఏడు వందల డెబ్బై ఐదు, ఆదిలాబాద్లో ఏడు వందల ఎనభై ఐదు, మహబూబ్ నగర్లో ఏడు వందల ఎనభై తొమ్మిది మంది మాత్రమే వెయ్యి మంది బాలికలకు ఈ బాలురు ఉన్నారు. సో బాలికలు ఉన్నారు. సో ఇక బాలికల సంఖ్య ఎక్కువగా ఉన్న జిల్లాలు ఆరేళ్లలోపు ప్రతి వెయ్యి మంది బాలురకు అంటే మగపిల్లలకు బాలికలు ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఇక్కడ నిర్మల్ పదకొండు వందల ముప్పై ఎనిమిది మంది బాలికలు ఉన్నారు. రాజన్న సిరిసిల్ల పదకొండు వందల పదిహేను, జనగాంలో వెయ్యి ఎనభై తొమ్మిది, సంగారెడ్డి వెయ్యి ముప్పై తొమ్మిది, వనపర్తి తొమ్మిది వందల ఎనభై ఏడు. ఇవి కొంచెం బెటర్గా ఉన్నాయి అన్నట్టు. సో ఇవి లింగ నిష్పత్తికి సంబంధించిన.